హాయ్ అండి, నేను స్వీట్ కార్న్ పచ్చడి చేద్దామని స్వీట్ కార్న్ తీసుకున్నాను. మీడియం సైజు మూడు స్వీట్ కార్న్స్ తీసుకున్నానండి. గింజలు ఒలుసుకున్నాను. ఇలా కడిగేసుకుని బెజ్జాల గిన్నెలోకి వేసుకున్నాను గింజలండి, స్వీట్ కార్న్ గింజల్ని. పచ్చిమిరపకాయలు కావాల్సిన కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, మూడు నిమ్మకాయలు మూకుడు పెట్టుకునండి. పచ్చిమిరపకాయలకి నాట్లు పెట్టుకున్నానండి, వేగించుకుంటున్నాను. వేగిన తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నానండి. అది కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకున్నాను. ఇప్పుడు ఇందులో కడిగేసి పెట్టిన స్వీట్ కార్న్స్ ఉన్నాయి కదండి గింజలు, అవి కూడా ఇందులో వేసేస్తున్నాను. వేగించుకుంటున్నానండి బాగాను. ఇది కూడా పచ్చివాసన పచ్చిగా ఉన్నది పోయే వరకు అండి. మనం నోట్లో పిక్క వేసుకొని చూస్తే తెలుస్తుంది గింజ ఉడికిందో లేదో అని. ఇందులోనే సాల్ట్ కూడా వేస్తే బాగా మగ్గుతుందండి. మూత పెట్టక్కర్లేదండి. సాల్ట్ ఉప్పు కూడా కల్లుప్పు వేసి మూత పెట్టక్కర్లేదు, మామూలుగానే మగ్గిస్తే మగ్గిపోతుంది. ఇదిగోండి మగ్గిపోయింది నాకు. స్టవ్ ఆపేసానండి. దీన్ని చల్లారి పెట్టుకుంటున్నాను. చల్లారి తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకుంటానండి నేను. మిక్సీ గిన్నెలోకి తీసుకున్నాను కదండి. ఇందులోనే ఎల్లుల్లిపాయలు, జీలకర్ర కూడా వేసేస్తున్నాను. నిమ్మరసం అండి తీసుకున్నాను కదా, అది నిమ్మరసం. నాకు మూడు కాయలు పట్టేసిందండి నిమ్మరసం. అదిగోండి చిన్న బరగ్గా పట్టుకున్నాను మిక్సీ. అప్పుడు ఆ ప్యాన్ ఉంది కదండి, అందులో కొంచెం ఆయిల్ పోసుకుని పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు, కరివేపాకునండి. ఇది కొంచెం వేగిన తర్వాత అవి కూడా వేసేసుకున్నాను కరివేపాకు. చిన్న ఇంగువ అండి, మీ ఇష్టం, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు ఇంగువ మీకు. అది కూడా వేగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టింది ఉంది కదండి స్వీట్ కార్న్ పచ్చడి, అది కూడా ఇందులో వేసి వేస్తే ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదండి. త్రీ డేస్ వరకు నిల్వ ఉంటుంది పచ్చడి. ఇది రైస్లోకి, పుల్కాల్లోకి బాగుంటుందండి, దోశల్లోకి బాగుంటుంది. కాకపోతే దోశలోకి చట్నీ కొంచెం పలచగా ఉంటే బాగుంటుంది కదండి, ఇందులో బాగుంటుంది. ఎక్కువ రోటీల్లోకి రోటీల్లోకి రైస్లోకి బాగుంటుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో, ట్రై చేయండి, చాలా బాగుంది స్వీట్ కార్న్ పచ్చడి. బాయ్ అండి, thank.